గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్ లేచా కదా దాంట్లో పామ్ లకు బదులు ఈ రోజు లవ్ లెటర్ పెట్టేసినా ఈ రోజు అది ఆ లెటర్ చదివి నా ప్రేమకు బానిస అవుతుంది మీరందరు నా మందుకు బానిస అవుతారు కానీ ఏంది నువ్వు పోసే కోటర్కే నా డార్లింగ్ ఫ్రూట్ ఇట్లా ఉంది నా కోసమే

కంటే ముందు నల్ల సక్సెస్ చూపించా నన్ను కర్రోడు అంటారా మీ కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించా ఏస్తున్నారా ఏడు ఏడుకొండలు కూడా షిరిడి వాసా చూసించాలి ఓపెన్ చేయవా చూసి తట్టుకునే శక్తి ఉందరా నువ్వు ముందు తెరుగురా గుండెలు జాగ్రత్త రే షాక్ తో అయిపోగలం ఫ్రూట్ డైట్ లో ఉందేమో షాక్ అవకరా నీ తొక్కలో నీకు అర్థమయ్యేలా చెప్పింది అంతే ఇదిగో పెట్టుకుని వాసం చూసుకో సడన్ గా కార్ ఆగిపోయింది ట్యాబ్ లో వెళ్తానులే లొకేషన్ షేర్ చేస్తున్నాను మెకానిక్ ని పంపించు सर बेटा बी केफुल గారు మీరా పేపర్ బాయ్ నువ్వా ఏంటిది మార్నింగ్ పేపర్ మధ్యాహ్నం ఆటో ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగ్ అబ్బాయి అదేం లేదండి మా నాన్నకి రోజు ఉంటా బాలేదు అందుకని నేను తీసా కార్ కి ఏమైందండి ఏదైనా రిపేరా అర్జెంట్ గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్ కు వెళ్ళాలి రండి డ్రాప్ చేస్తాను ఆటోలో అంత దూరం ఓకేనా మీకోసం ఎంత దూరం ఓకేనండి రండి కూర్చోండి ఓకే ఫీవర్ కూడా ఇలా ఫేవర్ చేస్తుందా రవి ఆన్ ది వే ఫ్లవర్ బొకే షాప్ దగ్గర ఒకళ్ళు వెళ్తున్నారు ఏంటండి నా ఫ్రెండ్ మ్యారేజ్ అవును ఐఐటి కరగ్పూర్ లో ఇద్దరు నా క్లాస్మేట్స్ మేట్స్ అమ్మాయి కేర్లెట్ అబ్బాయిది ఇక్కడే హైదరాబాద్ ఆ అబ్బాయి ఎంత లక్కీ అండి నా లవ్ సక్సెస్ అయ్యింది నాలుగేళ్ళు ఎవరు వెంటైనా పడు నీ లవ్ కూడా సక్సెస్ అవుతుంది షాప్ క్లోజ్ చేసి ఉంది ఇప్పుడు ఎలా పర్లేదండి ముందుకు వెళ్ళి రై ఏంటి సడన్ గా అదృష్టం ఆటో ఎక్కితే తృతృష్టం నన్ను ఎక్కుతుంది ఏంట్రా స్టార్ట్ అవే ఏమైంది నా బ్యాడ్ టైం నీ బండికి తాకినట్టుంది వేరే ఆటోలో వెళ్తానులే బాయ్ అయ్యో ఎందుకంటే ఒకనే ఇల్లు మాత్రం అసలు సస్తాలు వచ్చిందిరా కొన్ని బైక్ లో దాము ఇప్పటికిప్పుడు బైక్ ఎలా వస్తుంది ఒక్క నిమిషం అన్నా గణేష్ అన్నా నమస్తే అన్న నమస్తే మేము బాగున్నా బాగున్నా అన్న అన్న ఒక చిన్న హెల్ప్ చెప్పురా అవి ఒక గంట సేపు నీ బైక్ కావాలి అరే తీసుకోపోతాం మీ ఎండ వచ్చినా వాన వచ్చినా టైంకి పేపర్ వేస్తాడు నీకు బైక్ అన్న చెప్పు తీసుకోపో థ్యాంక్స్ అన్న సరే సరే వెళ్ళమంటే నర్సరీకి తీసుకొచ్చావేంటి రవి టూ మినిట్స్ ఏంటి రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అదేం లేదక్క అక్క తన ఫ్రెండ్ అర్జెంట్ గా కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీ లేదనుకోటు ఏం చేస్తున్నావు ఇక్కడ స్కూల్ కలుగుతున్నా

హాయ్ గాయ్స్ ఏంటి దర్ని ఇంత లేట్ ఆ స్టోరీ తర్వాత ఎక్స్‌ప్లెయిన్ చేస్తా గానీ ఫస్ట్ మీట్ మిస్టర్ రవి హాయ్ హాయ్ బ్రో ఏంటి మన ఫ్రెండ్స్ ఎవరు కనిపించట్లేదు అందరూ హ్యాండ్ ఇచ్చారు సాక్షి సంతకం పెట్టాల్సిన సందీప్ గాడు కూడా ను తన్ని సాక్షి సంతకం పెట్టడానికి తీసుకొచ్చినట్టున్నావ్ ప్లీజ్ కమ్ బ్రో ఇట్స్ ఓకే కమ్ తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి దండలు మార్చుకోండి అమ్మా కంగ్రాట్స్ గాయ్స్ థాంక్యూ ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా చెయ్ రవి ఏమైంది రవి ఐ యామ్ సారీ అండి అమ్మాయి కోసం అమ్మానాలను నేను పెళ్ళి ముఖపరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పుగా బ్రదర్ పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించిన ఎన్ని ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు పోయి నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కాదని కానీ కంగారు పడే ఇలా నిర్ణయం తీసుకుని ఉంటారు మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అమ్మానాలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపిక నచ్చేలా చెప్పాలంతే ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను ధరణి గారికి విలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువ ఇవ్వాలనిపిస్తుంది మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీసులో ఎంతో మంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా అలా మ్యూజిక్ వింటూ పుస్తకం ఎలా చదువుతావే మూవీ చూసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి కదా అలాగా చదివింది చాలే మీ నాల్లాగా నువ్వు కూడా పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నట్టుగా చదువుతుంటావు హలో చెప్పరా సాంబు అమ్మాయి పెళ్లి కుదిరిందా కంగ్రాచులేషన్స్ రా అమ్మా మీది అరేంజ్డ్ మ్యారేజ్ కదా నాన్న నీకు చూడగానే నచ్చాడా పెళ్ళైన సంవత్సరం వరకు మొహం కూడా ఎలా ఉంటుందో నాకు సరిగ్గా తెలియదు అంటే ఏ ఫీలింగ్ మ్యారేజ్ చేసుకున్నావా యాక్చువల్లీ పెద్దనే పుట్టిన తర్వాతనే ఆయన మీద నిజమైన ఫీలింగ్ కలిగింది అది వయసుతో పాటు పెరుగుతూనే ఉంది నిజానికి ఫీలింగ్స్ కలిగి ఉంటాయి నాకు తెలియడానికి టైం పట్టింది అంతే సరే సరే పడుకో

ఐడియాస్ ని నచ్చినన వెయిట్ చేస్తున్నా ఫోన్ ఇచ్చింది బట్టలు కొనిపించింది ఇంకెప్పుడు చెప్తావరా ఏంటి చెప్పేది ఆ పేపర్ బాయ్ ని ప్రేమిస్తున్నావా అవును తన ఫైనాన్షియల్ గా పూర్ కావచ్చు కానీ క్యారెక్టర్ లో నాకు తెలిసిన గుర్రాలందరి కంటే రిచ్ ఆ అంతలో తనకిప్పుడు కనెక్ట్ అయ్యావే ఇడియాలజీకి దగ్గరగా ఉంది అంకుల్ చెప్పమ్మా ఇది న్యూ బుక్ కదా అప్పుడే ఎవరు తీసుకెళ్లారు ఓ అదే అమ్మా పేపర్ బాయ్ రవి తీసుకెళ్ళాడు పేపర్ బాయ్ రవి ఈ ప్రపంచంలో ఏ ఇతరి ప్రపంచం ఒకేలా ఉండదంటారు కానీ ఆ అక్షరాలు చూశాక మా ఇద్దరి ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన విలువేంటో తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను అవునా మరి ఈ విషయం అతనికి ఎప్పుడు చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా ఆ పార్టీలోనే చెప్దాం అనుకున్నాను ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు మన రెస్టారెంట్ల మీద పడి తగేపించాడరా రెవెన్యూ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అందుకే అన్న గంజులు పెద్దవి పెట్టా గరిటలు చిన్నవి పెట్టా అన్నంలో సున్నం కలిపి కరిస్ కలర్స్ కలిపా సూపర్ రా కుదిరితే ఆ తాగే సూప్ లో మోషన్ టాబ్లెట్ కలిపే దైద్రోద్రపద్ ఆ ఆంగరో కే కట్టాదావా 2 డాడీ ఓకే ఇంపార్టెంట్ ఫ్రెండ్ రావాలి ఎవరో ఎరా సర్పం పార్టీ ఎట జరుగుతుందిరా ఓర్ని మా నెలలో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగవు కదరా అవునా ఇంతకీ ధర్నికి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా గా ఉందరా తోడుగా మీరు వచ్చింటే బాగుండేది ఆ బండది పిలవకుండా మేమేట వచ్చా అమ్మాయి ముందెళ్ళి ధైర్యంగా చెప్పు పో సరే సరే అది వచ్చాడు నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ లో ఊహించుకున్నాను మన పేపర్ బాయ్ బాయిగా చేయలే బాక్స్ ఈ డ్రెస్ లో చాలా బాగున్నారు కదా ఫ్రెండ్స్ విలకాయలందరూ కాక్టైల్ కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది ప్రేమ సక్సెస్ అవుద్ది థ్యాంక్ యూ హ్యాపీ ఏంటే పూర్ణ లో పడ్డావా మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే అసలు ఏంటి ప్రే అంటే ప్రేమించడం మా అంటే మార్చేయడం అది మీలాంటి వాడికి రా నువ్వు చెప్పు ప్రేమ అంటే ఆక్సిజన్ లాంటిది అది కనిపించదు ఓ బ్రతికేస్తుంది ఇంతకీ తనని మాకు ఇంట్రొడ్యూస్ చేయలేదు హెస్ రవి మై బాయ్ ఫ్రెండ్ హాయ్ దిస్ ఇషాని హాయ్ హాయ్ ఐ మారవ్ హలోండి హాయ్ హాయ్ బ్రదర్ అయితే ఇప్పుడు నీ క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం ఏం చేస్తున్నారు ఇస్ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓ నైస్ వాట్స్ యువర్ సిటీసీ బ్రో 12 12 ప్రాణం అవును ఇంతకి ఏ కంపెనీ కంగ్రాట్స్ని యు వెరీ లక్కీ ప్లస్ రవి వెళ్ళిపోతున్నావేంటి రవి చివరి దాకా కలిసి నడవలేమో తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా లేదు నిజాలు దాచినందుకు బాధ అనిపించింది నువ్వెవరో గతవాలేడు గారు కూతురు అని నేను ప్రేమించలేదాన్ని నేను చూడ్డానికి ముందే నీ ఆలోచన భావాన్ని నేను ప్రేమించాను నువ్వు చాలా మంచిదని దాన్ని అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసేవాడి దాన్ని కుదరేది కాదేంటో అలాంటిది నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు నేను నెలంతటికి దాకితే మూడు వందలు అవుద్దాని నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవే ప్లేస్ అది స్టార్ బక్స్ కప్పుకు మూడు వందలు ఏంటని పిచ్చ చుట్టు మా వీధిలోకి వచ్చేసి యాభై నువ్వు తీసుకెళ్ళిన కుక్క అనుకున్నాను ఇప్పుడు కూడా తేడా కనిపిస్తుంది నేను అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కారణాలు నీకుంటే దాన్ని నేను చదువుకున్నాను బీటెక్ చేసి అని తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు కరెక్ట్ ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అను కొంచెం సంబరపడిపోయానే స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను ఈ షర్ట్ గురించి నీట్గా టచ్ చేసుకున్నామంటే నిజంగా ధరణి ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించవు నీ దృష్టిలో పేపర్ వేయడం తక్కువ కావచ్చు కానీ తప్పు మాత్రం కాదు

खुली लेना ना